నమస్తే, welcome to RK news. Vote హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఓటు హక్కు మన హక్కు మాత్రమే కాదు, అది మన బాధ్యత అని తహసీల్దార్ అన్నారు. జాతీయ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా Narayanpet జిల్లా మరికల్ మండల కేంద్రంలో ఇందిరాగాంధీ చౌరస్తా దగ్గర నిర్వహించిన కార్యక్రమంలో తహసీల్దార్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 18 ఏళ్లు నిండిన యువతీ యువకులు ఓటరుగా నమోదు చేసుకోవాలని, ఓటు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు, ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, 18 ఏళ్లు నిండిన యువతీ యువకులు ఓటును నమోదు చేసుకోవాలని, యువతి యువకులు ఎవరికి ఓటు వేయాలని విషయంలో స్పష్టత ఉండాలని, ప్రతి ఓటర్ తన వ్యక్తిగత విషయాలే కాకుండా సమాజంలో జరుగుతున్న ప్రతి అంశాలపై తప్పనిసరిగా అవగాహన కలిగి ఉండాలని, ఓటు ఎందుకు వేస్తున్నాం, దానిలో సమాజానికి ఎలాంటి మేలు అభివృద్ధి జరుగుతుందో కనీస అవగాహన అవసరమని అనంతరం విద్యార్థులతో కలిసి అందరూ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సునీత, గోపాలరావు, ఆర్ఐ శ్రీశైలం, బిఎల్ఓ బాలసుధ, చంద్రకళ, శైలజ, యువకు మండల అధ్యక్షులు రవికిరణ్, గొల్లా రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
పాల్గొన్నందుకు మన తహసీల్దార్ మేడం గారి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్తే. అందరూ కూడా ఎలాగైతే స్కూల్ నుంచి ఇద్దరిద్దరు వరుస వచ్చిండ్రో అట్లే వరుస వెళ్ళాల్సిందే తెలియదు. ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. telangana. ఓటర్ల దినోత్సవం సందర్భంగా మన తహసీల్దార్ మేడం గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
Audio Jungle.